Hello YT family, welcome to my channel Kousalya Tammisetty. ఈరోజు వీడియో వచ్చేసి chicken pulao చేద్దాం అనుకుంటున్నాము. దాదాపు ఈ వీడియో ఎడిట్ చేసి కూడా 1 మంత్ అయింది, బట్ పోస్ట్ చేయడం అయితే మర్చిపోయాను నేను. సో దీనికోసం అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే కసూరి మేతి యాడ్ చేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ పెరుగు అండ్ హాఫ్ లెమన్ ఇవన్నీ వేసి బాగా మంచిగా మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. దీనికోసం పచ్చిమిర్చి ఒక 5-6 కట్ చేసుకున్న, పెద్ద సైజ్ ఆనియన్స్ ఒక 2, మీడియం సైజ్ టమాటో ఒక 3 or 4 cut చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని ఇందులో నెయ్యి అలాగే ఆయిల్ వేసుకొని అందులోకి బిర్యానీ మసాలా దినుసులు ఉంటాయి కదా, చెక్క లవంగా అవన్నీ వేసుకొని పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు అలాగే టొమాటో యాడ్ చేసుకుంటున్నాను నేను. అందరు చేసే వంటలే అండి ఇవి, పెద్ద ఏదో ఇదిలాగానేం కాదు, కాకపోతే మన ఇంట్లో చేసుకున్నాం కదా, సో ఎట్లా యూట్యూబ్ ఛానల్ ఉంది కదా అని పోస్ట్ చేసాను అంతే. తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకులు యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా అది పచ్చివాసన పోయేదాకా తిప్పుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న దాంట్లో మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న చికెన్ ఉన్నది కదా, అది ఇందులో వేసుకోవాలన్నమాట. ఇందులో వేసుకొని ఒక 5 మినిట్స్ అలా తిప్పుకున్న తర్వాత దాన్ని ఒక 10 to 15 minutes ఉడికించుకోవాలి. 10 to 15 minutes తర్వాత మంచిగా ఇట్లా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ధనియాల పొడి, అలాగే గరం మసాలా, జీలకర్ర పొడి, చికెన్ మసాలా అండ్ బిర్యానీ మసాలా ఇవన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. మా వీడియో ఖచ్చితంగా చూసిన ఒక లైక్ చేసుకోండి. ఈ పొడులన్నీ వేసుకుంటున్నాను నేను ఇప్పుడు. ఇవన్నీ వేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఎవరెస్ట్ వాడితే బాగుంటుందండి. సో నేనైతే ఎవరెస్ట్ యూజ్ చేస్తాను పొడి మసాలాలు. ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. మిగతా బిర్యానీ మసాలా, గరం మసాలా అయితే నేను బయట ఎవరెస్ట్లో తెప్పించుకుంటా. ఇక్కడ వచ్చేసి మా సాకేత్ నన్ను వీడియో తీస్తున్నాడు. ఒక వీడియో తీసానయ్యా అంటే తీస్తున్నాడు. ఇప్పుడు చూడండి, జూమ్ చేసేస్తాడు, జూమ్ చేసి తీసాడు.
తర్వాత ఈ చికెన్ అనేది మగ్గించుకున్న తర్వాత ఇందులో పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ అనేది ఇందులో వేసుకోవాలి. మనకి తొందరగా రైస్ అనేది కుక్ అవటానికి ఇట్లాగా హాట్ వాటర్ హీట్ చేసుకునేది ఉంటుంది కదండి, ఇందులో నేనైతే హాట్ వాటర్ వేసుకొని ముందుగానే హాట్ వాటర్ ఉంచుకున్నాను. ఆ వాటర్ ఇందులో అయితే పోసేసుకున్నా. ఇది పోసుకున్న ఒక 5 or 10 మినిట్స్కి ఫుల్గా బాయిల్ అయిపోద్ది, లేదంటే టైం వేస్ట్ అక్కడ. అవంతా హీట్ అవ్వాలి కదా, మరగాలి కదా. సో ఇప్పుడు ఇందైతే నేను ఒక 2-3 బిర్యానీ ఆకులు వేసుకున్నాను. ఇప్పుడు మిగిలిన కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఇందులోకి ముందుగా మనం నానబెట్టి ఉంచుకున్న రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను నార్మల్ రైస్ వేసానండి, బాస్మతి రైస్ ఏమి యాడ్ చేయలేదు. నార్మల్ రైస్ కూడా బాగానే ఉంటుంది. బయట బిర్యానీలు ఏం బాగుంటాయండి, చక్కగా ఇంట్లో చేసుకుంటే కడుపు నిండా హ్యాపీగా తినచ్చు ఫుల్ సాటిస్ఫాక్షన్తో. బయట బిర్యానీ తింటే మొహాన్ని ఎగిటి కొట్టేసిద్ది, బట్ ఇది అట్లా కాదు. ఇట్లా అయితే ఒకసారి ట్రై చేసుకోండి. ఆల్మోస్ట్ అందరూ చేసే ఉంటారులేండి, నేను ఏదో పెద్ద స్పెషల్ ఏం కాదు. ఫైనల్గా ఇట్లాగా కొంచెం పొడి పొడిలాడుతూ ఉంది. ఇప్పుడు కాసేపు కొంచెం దమ్ పెట్టుకోవాలి. దాని మీద ఏదైనా బరువు అనేది పెట్టుకొని దమ్ పెట్టుకున్నామంటే మనకి chicken pulao అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క కష్టం ఎంత ఉంటుందంటే ఇంట్లో పనులు చేసుకొని ఈ వీడియో ఎడిట్ చేసుకొని చాలా అంటే చాలా కష్టం హౌస్ వైఫ్కి. చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయమని చెప్తున్నా. తర్వాత నేను ఇందులోకైతే పెరుగు అయితే చేద్దామని పెరుగు బకెట్లో వేసా, బట్ అది బొక్క పడిపోయినట్టుంది. మజ్జిగ చేసిందంతా కింద ఇట్లా పోయింది, నేను చూసుకోలేదు. తర్వాత గిన్నెలోకి షిఫ్ట్ చేసేసా. ఫైనల్గా chicken pulao రెడీ. ఇదైతే మా ముగ్గురు పిల్లలకి వేసేసాను నేను. ఇది వచ్చి మా వాడికి. ఇట్లా పిల్లల్ని పిలిచి ఒక్కొక్కరికి ఇచ్చేస్తున్నాను అనమాట. ఫస్ట్ మా సాకేత్కి, తర్వాత ట్విన్స్కి అయితే ఇచ్చేసాను నేను. వాళ్ళు చాలా తృప్తిగా తిన్నారు, చాలా బాగుందని చెప్పారు. వచ్చేసి ఇప్పుడు మా ఆయనకి తీసుకెళ్ళేస్తున్నా. ఆయన ఆఫీస్ కాల్ జాయిన్ అయినట్టున్నారు, నేనైతే పక్కన పెట్టేసా. ఇక మా పిల్లలు అయితే తింటున్నారు. వాళ్ళు కంపల్సరీ టీవీ చూస్తూ తిన్న. మా మంజు గారు చూడండి ఇక్కడ, వాడు ఆల్రెడీ ఫుడ్ తినడం అయిపోయింది వాడిది. వాడికి చికెన్ అండ్ నార్మల్ రైస్ వేసి కుక్ చేసి పెట్టేసి ఆల్రెడీ, అయినా కానీ ఇంకా నాన్ వెజ్ కదా ఎదురు చూస్తుంటాడు. పిల్లల మీద ఎగబడతాడని నేనైతే కట్టేసా. నార్మల్గా ఇంట్లో అయితే కట్టేయను మంజు గారిని. ఇప్పుడైతే నా డిన్నర్ టైం అండి.
నేను పళ్ళెంలో ఇలా పెట్టేసుకొని చక్కగా రైతా పక్కన పెట్టుకొని ఫుల్ ఎంజాయ్ చేస్తూ తిన్నాను. చాలా అంటే చాలా బాగుందండి. బయట తినే బిర్యానీల కంటే ఇది బెటర్ అని అనుకుంటున్నా. మా సాకేత్ చూసారా, చికెన్ మట్టి తినేసి రైస్ అయితే వదిలేశాడు. అసలు ఇంట్రెస్టే చూపించడండి. ఫస్ట్ కిడ్ అంతన్నా లేజీనే ఫుడ్ విషయంలో. నేనైతే తినిపించమని పక్కన కూర్చున్నాడు. చిన్న పాప తినేసింది, పెద్ద పాప టీవీ చూస్తూ తింటుంది. మా మంజుగా నా పక్కన సెట్ అయ్యాడు.
ఆయిల్ కూడా చాలా తక్కువ అంటే తక్కువ వేసుకున్నాను, చేతికి కూడా అంటట్లేదు, చాలా లైట్గా ఉందన్నమాట. ఇది ఈరోజు వీడియో. మా వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ చేసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye, take care.